నంద్యాల జిల్లా సిద్దాపురం ఎత్తిపోతల పథకాన్ని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ప్రజల అవసరాల కోసం కట్టిన ప్రాజెక్టును గత వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. కనీసం తూముకు గ్రీస్ కూడా పెట్టలేదని విమర్శించారు. ప్రాజెక్ట్ ప్రధాన కాలువలు కట్ట పటిష్టం, విద్యుత్ సరఫరా, పిల్ల కాలువల నిర్మాణం వివిధ అంశాలపై అధికారులతో చర్చించారు.
నీళ్ళు బాగుంది, నీళ్ళు రావాలి మీకు. ఏరా బండి దరిద్రంగా ఉంది. అవునా?
ఏమేం కావాలంత సిద్ధాపురం కూడా ఇచ్చినాం.
5 సంవత్సరాలలో దగ్గర దగ్గర 75 కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. అంటే ఇక్కడ సరైన స్టాఫ్ లేదు, లస్కర్సు లేరు ఇంతవరకు సక్రమంగా, వాళ్ళకి జీతాలు లేవు.
ఉండాల్సిందే కంపల్సరీ అన్న.
డైవర్స్ వచ్చిన కాడంతా సో ఏ విలేజ్ వైజ్ పోతుంది.
ఓపెనింగ్ క్లోజింగ్ ఉండాలన్న.
తర్వాత వాళ్ళకి గ్రాస్ డెవలప్ చేస్తున్నాం, అవునా? అంటే మళ్ళీ చెట్లు పెరగకుండా వీక్ అయితే.
వీక్.
రెండోది road, third point road total. Srisailam నియోజకవర్గంలోని ఆత్మకూరు మండలంలోని అన్ని గ్రామాల రైతాంగానికి సాగునీరు ఇవ్వాలి అనే ఉద్దేశంతో మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని పూర్తి చేసుకొని సంవత్సరం 2 నెలల్లోనే పూర్తి చేసి రైతాంగానికి ఆ రోజే 2018లో నీళ్ళు ఇచ్చినాం మేము. దాని తర్వాత ఇంకా కొంత ఆ రోజు ఏదైతే పిల్ల కాలువలు ఉన్నాయో, అంటే ఫీల్డ్ కెనాల్స్ అంటారు, పొలాలకు నీళ్లు పోవడానికి మెయిన్ కెనాల్స్ మాత్రమే ఆ రోజు పూర్తి చేయడం జరిగింది. దానిని కూడా పూర్తి చేయాలని చెప్పేసి మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో మేము ప్రామిస్ తీసుకున్నాం. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఒక నిర్ణయం తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి రావడం, మరి గడిచిన లాస్ట్ పోయిన 5 సంవత్సరాలలో ఎంత వరస్ట్గా వీళ్ళ పరిపాలన ఉండింది. రైతు ప్రభుత్వం అని చెప్పుకున్న వీళ్ళు ఒక్క రైతు కూడా కంట్లో నీళ్లు కూడా తుడచలేకపోయినారు వీళ్ళు. ఈరోజు మేమెంతో ఇష్టంతో కట్టుకున్న ప్రాజెక్ట్ ఇది. రైతులకు నీళ్లు రావాలి, రైతులు బాగుపడాలి, ప్రతి రైతు అని చెప్పి.